అయితే అయ్యా, ఇగో మన పార్డిబి గ్రామానికి చెందినటువంటి ప్రజలకందరికీ ఒక మంచి తీపి కబురు అన్నమాట. అబ్బో, గంత పెద్ద తీపి కబురు ఏందయ్యా అని అనుకుంటున్నారా? ఆవు, ఎందుకంటే ఇగో మన భైంసపట్నం నుంచి పెద్ద పెద్ద డాక్టర్లు ఈ ఆదివారం రోజు పొద్దున ఎనిమిది గంటలకు వచ్చి మీ అందరికీ ఆరోగ్యం విషయంలో ఇగో మంచిగా చెక్ చేసి బీపీ, షుగరు, గట్లనే రక్త పరీక్షలు చేసి మీ అందరికీ మందులు ఇద్దామని గీలా మన పార్డిబి గ్రామానికి భైంసా డాక్టర్ అసోసియేషన్ నుంచి డాక్టర్లు రావడం జరిగింది. అదేవిధంగా మన పార్డిబి గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు అందరూ ఇగో డాక్టర్లకు స్వాగతం పలికి అక్కడ ఇట్లా శాలువతో సన్మానం చేసి మరి ఆదివారం రోజు ఈ ఉచిత వైద్య క్యాంపును ఏ విధంగా సక్సెస్ చేయాలి, అదేవిధంగా పార్డిబి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు చెందిన ప్రజలందరూ ఏ విధంగా ఈ క్యాంపును ఉపయోగించుకోవాలనో అక్కడ డాక్టర్లు వచ్చి చెప్పిందన్నమాట. ఇక అంతేకాకుండా ఇంత పెద్ద క్యాంపు మరి ఎవరు పెడుతున్నారయ్యా అని అనుకుంటున్నారా? ఇంకా ఎవరు, మనమే. అంటే కొత్తూరు శంకర్. ఆవు, కొత్తూరు శంకర్తో పాటు మన మన మడి ప్రవీణ్ ఉన్నాడు కదా, మడి ప్రవీణ్ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాముడు అయ్యి ఇక్కడ ఈ పార్డిబి గ్రామంలో ఉన్నటువంటి ఇగో ఇట్లా ప్రజలకందరికీ ఈ ఉచిత వైద్యం అందియాలని కృషి చేస్తున్నాడు అన్నమాట. ఇక మాతో పాటుగా గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు, వీడిసి మెంబర్లు, ఆలయ కమిటీ వాళ్ళు, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు అందరూ ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించి ఇక్కడ ఉన్నటువంటి పేదలకు అందరికీ ఉచితంగా వైద్యం అందే విధంగా కృషి చేస్తున్నారన్నమాట. ఇక గందుకే ఇక హైదరాబాదు, నిజామాబాదు, ఇగో నాందేడు పోవాల్సిన అవసరం లేదయ్యా. గాడ ఉన్న డాక్టర్లే మన ఇగో పాడేకొస్తున్నారు. అది కూడా పొద్దున ఎనిమిది గంటలకు వెళ్ళి మీ అందరికీ చెక్ చేస్తారన్నమాట. ఇక వట్టిగా చెక్ చేస్తారాయా అంటే లేదు, బీపీ షుగర్ కూడా చేస్తారు, దాంతోపాటు రక్త పరీక్ష చేస్తారు. ఇక గట్లనే మందులు కూడా ఇస్తారన్నమాట. మంచిగా బలం కోసం టానిక్లు ఇస్తారు. గంతేకాకుండా ఏమైనా జ్వరము, దగ్గు, సర్ది అయినా కూడా వాళ్ళకు ట్యాబ్లెట్లు ఇస్తారు. ఇక అంతేకాకుండా చిన్నపిల్లలు ఉంటే చిన్నపిల్లలకు చూస్తారు, చిన్నపిల్లల డాక్టరు. ఇక ఆడవాళ్ళకు సంబంధించిన డాక్టరు, మోకాళ్ళ నొప్పులకు డాక్టరు, బొక్కల డాక్టరు, గంతేకాకుండా క్యాన్సర్ డాక్టరు. ఇక గంతేకాదు గోకుడు ఉంటుంది కదా కొందరికి, గదే ఇక గోకుడు కూడా ఇగో చర్మ వ్యాధుల డాక్టర్ వస్తున్నాడు అన్నమాట. గంతేకాకుండా చెవి నొప్పి, మెడ నొప్పి, ఏ నొప్పి ఉన్నా కూడా మీకు ఆడ మంచిగా చెకప్ చేసి ఈ మందులకు ఇస్తారు. అయితే ఈ కార్యక్రమానికి ఏ డాక్టర్ వస్తున్నాయా అని అనుకుంటున్నారా? మన డాక్టర్ దామోదర్ రెడ్డి సాబు, కాశీనాథ్ సాబు, నాగేష్ సారు, ముత్యంరెడ్డి సాబు, రాజారెడ్డి సాబు, గట్లనే మైపాల్ రెడ్డి మైపాల్ సారు, గట్లనే మన అనిల్ సారు, అదేవిధంగా ప్రీతం సారు, శ్రీకాంత్ సారు, ఇట్లా మన మహేషపట్నంలో ఉన్నటువంటి నాగేష్ సారు, అదేవిధంగా మన ముత్యంరెడ్డి సాబు, అదేవిధంగా మన కుమార్ యాదవ్ సారు, ఈ మన ఏదైతే భైంసపట్నంలో ఉన్నటువంటి డాక్టర్లు అందరూ వస్తున్నారు అనమాట. కాబట్టి ఫ్రీగా ఈ క్యాంపు పెట్టిల్లు కాబట్టి అందరు దీన్ని వినియోగించుకోవాలి.
సమస్త పార్డిబి గ్రామ ప్రజలందరికీ నమస్తే.
మన పార్డిబి గ్రామంలో వర్షాకాలం కాబట్టి ప్రతి ఒక్కరికి దగ్గు, సర్ది, జ్వరము చిన్నపిల్లలకు ఉంటుంది. అంతేకాకుండా దాదాపు తొంభై శాతం మంది వృద్ధులు ఉన్నారు కాబట్టి వాళ్ళకి అందరికీ మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, కొందరికి కళ్ళు కనిపిస్తలేవు, ఇలాంటి చాలా వ్యాధులు ఉన్నాయి. కాబట్టి నేను ఒకరోజు పార్డీ గ్రామంలో తిరుగుతుంటే ఒక ఇద్దరు ముగ్గురు నాకు హాస్పిటల్ తీసుకెళ్ళు అని చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని నీ తీసుకెళ్తే ఒక ఇద్దరు ముగ్గురిని తీసుకెళ్ళగలుగుతాం, కానీ మీలాంటి వాళ్ళు ఊళ్ళో చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ న్యాయం జరగాల, వాళ్ళందరికీ ఆరోగ్యంగా ఉండాలన్న ఉద్దేశంతో డాక్టర్ అసోసియేషన్కు నేను అప్రోచ్ కావడం జరిగింది. అక్కడ భైంసాలో ఉన్నటువంటి డాక్టర్ అసోసియేషన్ వాళ్ళు పెద్ద మనసుతో వెంబడే ఖచ్చితంగా మీ గ్రామానికి వచ్చే సేవలు అందిస్తాము, అంతేకాకుండా మీ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి పేద నుంచి బడుగు బలహీన వర్గాలకు అందరికీ ఉచితంగా మందులు ఇస్తాము, రక్త పరీక్షలు చేస్తాము, షుగర్ టెస్ట్ చేస్తాము, బొక్కల డాక్టర్లు కావచ్చు, కాలేయం కావచ్చు, క్యాన్సర్ డాక్టర్ కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, మహిళలకు సంబంధించిన డాక్టర్లు కావచ్చు, ప్రతి ఒక్కరికి తీసుకొచ్చి మీ గ్రామానికి మేము సేవలు అందిస్తామని చెప్పినారు. వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే డాక్టర్ వాళ్ళు చాలామంది భైంసా అదేవిధంగా వివిధ హాస్పిటల్లో వాళ్ళ ప్రాక్టీస్లో వాళ్ళు బిజీ ఉన్నప్పటికీ మన గ్రామం మీద ప్రేమతోటి వస్తున్నారు కాబట్టి ఈ అవకాశాన్ని ఆదివారం రోజు పదమూడవ డేట్ రోజు ప్రతి ఒక్కరు వినియోగించుకోండి. ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు. ఎందుకంటే సీనియర్ డాక్టర్లు దాదాపు నలభై సంవత్సరాల అనుభవం కలిగినటువంటి డాక్టర్లు వస్తున్నారు కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని మన ప్రవీణ్ తమ్ముడు, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి యువకులు, నేను, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు సహాయ సహకారాలు చేసి దానికి ముందుకు తీసుకెళ్తున్నాం. మీరు కూడా ఆ రోజు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మనవి.
అందరికీ శుభోదయం. నా పేరు డాక్టర్ కుమార్ యాదవ్, ప్రధాన కార్యదర్శి భైంసా డాక్టర్ హుస్సేన్ తరపున. మరియు ఈరోజు ఒక ఊరు మంచిగా ఉండాలని, ఆరోగ్యవంతంగా ఉండాలని కోరుకొని పాడి గ్రామం, పెద్దపాడి గ్రామం రాజేశ్వర టెంపుల్లో ఈరోజు ఊరు పెద్దలందరూ వచ్చినందుకు నాతోటి మా వైద్యులు డాక్టర్ నగేష్ గారికి, డాక్టర్ ముత్తిముడే గారికి, మరి ఇక్కడ వచ్చిన కమిటీ మెంబర్లందరికీ నమస్కారం తెలియజేస్తూ, మేము భైంసా డాక్టర్ హుస్సేన్ తరపున వేసవి కాలంలో కూడా విద్యార్థులకు ఆరోగ్యం మంచిగా ఉండాలని, వాళ్ళు పరీక్షలకు మంచి ఉత్తీర్ణ కావాలని కూడా అవగాహన సదస్సు గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ కూడా తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత మా భైంసాలో జడ్జ్ గారి ఆధ్వర్యంలో కూడా ఒక్కడ జడ్జ్కు మరియు వచ్చిన లాయర్స్ అందరికీ ఒక మెగా హెల్త్ క్యాంప్ను కూడా మా డాక్టర్ అసోసియేషన్ తరఫున నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మేము ఈరోజు పాడి బీరాంలో కూడా రావడం జరిగింది. ఎందుకంటే ఈరోజు మనం చూసినట్టయితే ఒక ఆరోగ్యం వ్యక్తి ఎవరంటే, ఒక సంపన్న వ్యక్తి ఎవరంటే ఆయన జీవితంలో రోగాలు జబ్బులు లేకుండా ఉండడం మరియు ఎలాంటి రుణాలు లేకుండా జీవించడమే ఈరోజు బాగా కష్టమైంది. ఎందుకంటే మేము చూస్తుంటున్నాము, పల్లెటూరులో బీపీ, షుగర్ ఏదొచ్చినా మేము మెడిసిన్ తీసుకోండి అంటే వాళ్ళు నెగ్లెక్ట్ చేయడం వల్ల, నిర్లక్ష్యం చేయడం వల్ల పెద్ద జబ్బులు రావడం జరుగుతుంది. దానివల్ల పెద్ద హాస్పిటల్ వెళ్తే భూములు, ఇంకేమైనా బంగారము ఏదైనా తాకట్టు పెట్టుకుంటా అప్పులు పాలై ఆరోగ్యాన్ని కూడా చేరు చేసుకుంటున్నారు, తన ఆర్థికంగా కూడా కోల్పుతున్నారు. అలా కాకుండానే మేము మా భైంసా డాక్టర్ అసోసియేషన్ తరఫున ఆదివారం నాడు రాజరాజేశ్వరి టెంపుల్లో మెగా హెల్త్ క్యాంప్ను నిర్వహించడం జరుగుతుంది. దీనికి మా భైంసా పట్టణ అందరు స్పెషలిస్ట్ డాక్టర్ని కూడా మేము ఆహ్వానిస్తున్నాము. అందుకే మన పార్డి బి గ్రామంలో, వాళ్ళ చుట్టుపక్కల గ్రామంలో ఎవరైనా వాళ్ళకి ఏదైనా అనుమానాలు ఉంటే, ఏదైనా టెస్టింగ్ ఉంటే ఆనాడు రాజరాజేశ్వరి టెంపుల్లో ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటలకు మేము అక్కడ అందరం ఉంటాము. ఏ రోగాలున్నా వాళ్ళు చూయించుకొని వారి ఆరోగ్యాన్ని మంచి చేసుకొని ఒక మంచి ఆరోగ్యమైన జీవితంలో జీవించాలని మనసారా కోరుంటూ ఈరోజు మేము ఈ పాడి బి గ్రామంలో రావడం జరిగింది. దయచేసి మీ చుట్టుపక్కల ఎవరు ఉంటే వాళ్ళకి తెలియజేయండి. ఆ మెగా హెల్త్ క్యాంప్ని సద్వినియోగం చేసుకోండి, ఆరోగ్యంగా ఉండండి ఆ కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మా పాడికి రాజరాజేశ్వరి టెంపుల్ కమిటీకి, పెద్దలకు, ఇక్కడ వచ్చిన మా యువజన సంఘాలు వీళ్ళందరికీ మనసారా ప్రత్యేక ధన్యవాదాలు. జై హింద్, జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ ముత్యం రెడ్డి. ఈరోజు పాడి గ్రామంకి వచ్చినందుకు చాలా సంతోషం. ఎందుకంటే చాలా ఫేమస్ టెంపుల్ రాజరాజేశ్వర టెంపుల్. ఈ టెంపుల్లో మా భైంసా డాక్టర్ అసోసియేషన్ వాళ్ళకు ఆహ్వానించినందుకు నా తరపున, మా అసోసియేషన్ తరపున అందరికీ నమస్కారం, ధన్యవాదాలు. మాది భైంసా డాక్టర్ అసోసియేషన్ ఇటువంటి చాలా క్యాంప్స్ పెట్టిండ్రు. ప్రత్యేకత మీరు ఏమంటే మా వచ్చేదారు పిల్లలు, చిన్న పిల్లల doctor, ladies specialist, orthopaedic doctor, M D doctor, అందరు ఆల్ డాక్టర్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. మీరు చాలా ఇది ఈ క్యాంపుకు మీ ఊరు పెద్దలందరూ, ఇక్కడ యూత్ సభ్యులు మాకు ఆహ్వానించినందుకు, మళ్ళీ ఈ ఊరుకు చాలా మంచిది. ఏమంటే ఇందరు మంది డాక్టర్స్ మా కృష్ణ గారు వస్తున్నారు. అదే అందరు అవకాశం తీసుకొని అందరు ఆరోగ్యంగా ఉండాలి. సర్వే సంతు నిరామయ, అందరు చాలా బాగుండాలి, ఆరోగ్యమే భాగ్యం. ఆ రోజు ఇక్కడ కరెక్ట్ ఎనిమిది గంటలకు వస్తే ఇక్కడ వేరే డాక్టర్స్ కూడా ఈ ఈరోజు ఈ గంజాయి, ఈ కళ్ళు ఇవి ఇవికి అలవాటు అయిన వాళ్ళు కూడా వాళ్ళకు మనం ఏం చేయాలి, ఎంత బాగుంటుంది అదని కూడా కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ క్లాస్ చెప్తారు. దయచేసి ఈ క్యాంప్కు అందరు నిర్వహించుకుంటే ధన్యవాదాలు.
భగవానికి జై. ఈరోజు పెద్దలు భైంసా నుంచి నగేష్ డాక్టర్ అన్న గారు, ముత్యమన్న గారు,
కుమార్ యాదవ్ సార్.
కుమార్ యాదవ్ అన్న గారు మరి మా గ్రామానికి మంచి ఉద్దేశంతో మీ గ్రామంలో ఉన్న నిరుపేదలకు కానీ ఎవరికైనా కానివ్వండి, వాళ్ళు ఆయు ఆయురారోగ్యాలతో ఉండాలన్న ఉద్దేశం పెట్టుకొని ఏదైతే ఈ రోజు మా గ్రామానికి వచ్చారో వాళ్ళకు మేము మా ఊరు తరపున, మా పిల్లలు పెద్దలు అందరి తరపున ధన్యవాదాలు తెలుపుతూ, వాళ్ళ పిల్లలు వాళ్ళు ఆయురారోగ్యంతో ఎల్లకాలం ఉండాలని ఆ రాయరాశుని మొక్కుతూ, మరి నిజంగా ఇప్పుడు కుమార్ యాదవ్ అన్న చెప్పినట్టు డబ్బులు ఎన్ని ఉన్నా, కోట్లు ఉన్నా, మన మనిషి మనస్తత్వం కానీ మనిషి కానీ ఆరోగ్యంగా ఉన్నారా ఉన్న రోజే ఆయన కరోడ్పతి. ఈ ఆరోగ్యం లేని అదంతా ఉత్తదే. కాబట్టి దయచేసి వాళ్ళు ఒక పెద్ద బుద్ధితోటి వచ్చి మన గ్రామానికి పైకి తెస్తాం, మీ గ్రామం ఎల్లకాలం మంచిగా ఉండాలా అన్న ఉద్దేశంతో వస్తున్నారు. కాబట్టి మన గ్రామస్తులు కూడా చిన్న పెద్దలు అందరూ వాళ్ళు ఈడ ఉన్నంతసేపు ఇక్కడ ఉండి మనం దాన్ని సక్సెస్ఫుల్గా చేసుకొని మన రోగస్తులు ఎందరైతే ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చి చూయించే బాధ్యత యువకులపైన, మా పెద్దలపైన, అందరిపైన ఉంది. కాబట్టి దయచేసి పెద్దలు ఏమనుకోకుండా, ఏ వేదాలు భేదాలు పెట్టుకోకుండా వచ్చి అందరు నిలబడి చేపిస్తారని ఆశిస్తూ, మరియు ఇంకొకటి మన మందిరానికి ఈరోజు వాళ్ళు వచ్చి ఈ మందిరం ఇంత ఇది ఉన్నదాన్ని మన మందిరాన్ని గురించి కూడా గొప్పగా చెప్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ మన మందిర తరపున, ఇంకోటి భైంసాలో ఉన్న డాక్టర్కి అందరికీ మా గ్రామం తరపున, మా పెద్దల తరపున, యువకుల తరపున చేతులొచ్చి మొక్కుతున్నా. ఎందుకంటే అన్న మీరు చేస్తున్న సేవలు చాలా మంచి. ఎందుకంటే నేను ఒకటే అంట, ఊర్లో ఆర్ఎంపీ డాక్టర్ మంచోడే, సౌ రూపాయలు ఇంజక్షన్ అడిగి ఇరవై ఐదుకి ఇస్తాడు. భైంసాలో ఉన్న డాక్టర్లందరూ ఏ ఈ చుట్టుపక్కల ఏరియాని అర్థం చేసుకొని ఇదంతా గరీబ్ ఏరియా కాబట్టి మేము ఎక్కువ ఆశపడొద్దన్న ఉద్దేశంతో వాళ్ళు ఏదో కోట్లల్లో బంగ్లాలు కట్టుకునే ఉద్దేశం లేక మన తాలూకా ప్రజలందరికీ చాలా మంచి చూపుతో తక్కువ రేట్లతో వాళ్ళు మనకు పైకి తెస్తున్నారు. కాబట్టి వాళ్ళు ఎప్పుడు ఎల్లకాలం డాక్టర్లందరూ మంచిగా ఉండాలని, అందరు మా ఊరికి వస్తే మేము వాళ్ళందరికీ చేతులెత్తి నమస్కరిస్తాం. ఇంకొకటి, ఎందుకంటే మనకు ఇప్పుడు హైదరాబాద్ పోతే, నిజామాబాద్ పోతే ముందు పోగానే లక్ష ఇల్లు, రెండు లక్షలు ఇల్లు, ఇవి అనే హాస్పిటల్స్ ఉన్నాయి. కాబట్టి ఈ డాక్టర్లు నిజంగా ఆ సత్యం రాయరాజేశ్వరుడు వీళ్ళకి ఎల్లకాలం ఆశ ఆశీర్వదిస్తూ ఉంటాడని ఆశిస్తూ ముగిస్తాను.
మనకు మన ఏరియా బ్యాక్వర్డ్ ఏరియాని మన భైంసా ఏరియా అసోసియేషన్ డాక్టర్స్ వారందరూ కలిసి ఆదివారం రోజున మనకు ఒక వైద్య శిబిరాన్ని పెట్టడం జరుగుతున్నది. ఎందుకంటే ప్రతి ప్రతి ఒక్కరూ హాస్పిటల్కి వెళ్ళి అధిక మొత్తంలో ఖర్చు పెట్టి దాన్ని మనము ముందు టెస్టుల కొరకే డబ్బులు ఎక్స్ ఎక్స్ట్రా పెడుతున్నాము. ఆ ఖర్చు లేకుండా ఇక్కడ మీకు ఏ వ్యాధి ఉన్నదో
దాన్ని నిర్ధారణ చేసి ఇక్కడ అయితే ప్రాథమికంగా అయితే ఇక్కడనే సర్దుబాటు చేస్తారు. లేని విధంగా లేకుంటే దాన్ని ఎక్కడ మీకు రిపేర్ అయి మీకు ఎక్కడ బాగవుతుందో అక్కడ వాళ్ళు రిఫర్స్ చేసి మీ ఆరోగ్యాన్ని బాగు చేస్తారు. ఇప్పుడు ఈ ఉన్న సమాజంలో ఆరోగ్యమే మహాభాగ్యము. ఆరోగ్య ఎన్ని డబ్బులున్నా ఎంత అంతస్తులున్నా ఆరోగ్యం లేనిది దానికి మనకు ఐశ్వర్యం ఉన్నా అది వట్టిదే. కాబట్టి మీరు ప్రాత ప్రథమ చికిత్సగా విలేజ్ వారు అందరూ వచ్చి మీకున్న ఏ చిన్న పెద్ద వ్యాధులను ఈ క్యాంపస్కి వచ్చి మీరు చూయించుకొని దాన్ని నిర్ధారణ చేసుకోగలుగుతారని నా యొక్క ప్రార్థన.
పార్డీబీ గ్రామ పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు వైద్య శిబిరం ఇక్కడ పెడుతున్నామంటే ఎంతో ఉత్సాహంతో రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా మేము పార్టీ ముద్దు బిడ్డలము. మేము డాక్టర్లకు కంపల్సరీ సర్వీస్ ఇస్తాం సార్, మీరు ఏమని అనుకోండి, మాకు పెద్దరికం ఏం లేదు అని అందరు వివిధ రకాల పెద్దవాళ్ళు వచ్చిండ్రు, ఇలా యువకులు వచ్చిండ్రు, యువజన సంఘాలు వచ్చిండ్రు. వాళ్ళు చాలా హ్యాపీ అయింది. వాళ్ళ మధ్యలో గ్రామ పెద్దల మధ్య మా భైంసా డాక్టర్స్కి ఈరోజు ఇంత మర్యాదపూర్వకంగా సత్కరించడం చాలా ధన్యవాదాలు. అయితే ఇప్పుడు నాకు వస్తున్నది ఎవరు ఇప్పుడు ఎగ్జాంపుల్ చేస్తాం, డాక్టర్ దామోదర్ రెడ్డి గారు, ఋషి ఆయన దా దాదాపు ఫిఫ్టీ ఇయర్స్ సిక్స్టీ ఇయర్స్ పని ఆయన కర్బెట్ నిర్విరామంగా పనిచేసిండ్రు. డాక్టర్ కాశీనాథ్ గారి దగ్గర పో పోతే అక్కడ లైన్ నెంబర్ లోపల పోరాదు. ఇవాళ పిల్లల వైద్య నిపుణులు కూడా కనీసం రెండు గంటల ముందు మన డిపా మనం అపాయింట్మెంట్ తీసుకోబడుతుంది. అందరు డాక్టర్ విఐపి డాక్టర్లు వస్తున్నారు. అందరి యొక్క సర్వీసెస్ ఉపయోగించుకోవాలంటే మీ యొక్క సహకారం లేని ఏం చేయలేము మనం. స్పెషల్గా గ్రామ పెద్దలు, యువకులు, మరి వివిధ గ్రామీణ గ్రామీణ వైద్యులు ఇక్కడ అందరూ వచ్చారు. ఇక్కడ చాలా హ్యాపీ ఉంది వాళ్ళందరూ ఉత్సాహంతో చూపించినందుకు. మీరందరూ వాలంటీర్లుగా మన మన ఊరికి ఒక మామూలుగా ఇంటికి చుట్టం వస్తే మన కాళ్ళ నీళ్ళు ఇస్తాం, వాళ్ళకు అలుగుబూతులు తీసుకొని ముగ్గులు వేసుకుని మన ఇల్లు బాగుండాలి చూడాలని. అట్లా మన ఊరికి వస్తున్నప్పుడు మన గ్రామం ఎట్లుండాలి, మన మందిరం ఎట్లుండాలి, మరి శుచి శుభ్రత విషయంలో కావచ్చు, లేడీ డాక్టర్స్ వాళ్ళకు అన్ని సదుపాయాలు అక్కడ ప్లేస్లో వారికి కూర్చోబెట్టడం, తర్వాత వివిధ పెద్ద డాక్టర్లు మనం ఎవరికి ఎక్కడ పంపాలి, మనం వీలైనంత మట్టుకు జెన్యూన్గా అంటే రో వ్యాధులు ఉన్న వాళ్ళకే తీసుకొస్తే బాగుంటుంది. సాధారణంగా ఏం రోగాలు లేవు వచ్చింది అనుకున్నారు వాళ్ళకు అంత టైం వేస్ట్ అవుతుంది, ఇంకేం లేదు. కానీ మన పెద్ద మన పెద్దవాళ్ళకు, చిన్నపిల్లలకి, గర్భిణీ స్త్రీలకి, వ్యాధిగ్రస్తులకు ఇంత గతంలో ఎక్కడ నిజామాబాద్ నాందేడ్ పోయిన వాళ్ళు ఫైల్ తీసుకొస్తారు. ఇవాళ మంచి ఎట్లా డాక్టర్స్ ఉంటే కార్డియాలజిస్ట్ వస్తున్నాడు, ఆర్థో వస్తున్నాడు, ఎంఎస్ వస్తున్నారు, ఎండీలు వస్తున్నారు, హోమియోపతి ఆయుర్వేదిక్ డాక్టర్ స్పెషలిస్ట్ వస్తున్నారు. ఇంత మంచి క్యాంప్ మన ఇంత గతంలో మనం రెండుసార్లు కోవిడ్ ఇక్కడ పార్టీలు జరిగి పెట్టాము. ఇక్కడ చాలా పెద్ద కంపెనీ. దా పార్టీలో ఉన్నంత ప్రేమ సేవాభావం ఎక్కడ లేదంటే, ఎందుకంటే ఇక్కడ రాజరాజేశ్వరి టెంపుల్ యొక్క కృపతో అందరు నిస్వార్థం పనిచేద్దాం మనం. ఈ సర్వీస్లో నాకు భాగస్వామ్యం కావడం నా అదృష్టవంతుని. ఏ విధంగా అయితే దేశ సేవలో మన సైనికులు ఎట్లా పోరాడతారో మనం మన క్యాంపు సక్సెస్ కావడానికి పన్నెండు పది గంటలు మనం నిర్మాణం చేస్తాం. ఒక రోజు ముందు ప్లాన్ చేసుకోవద్దు. మీరందరూ ఏమైనా చేయండి, మంచి ప్లాన్ చేసుకోండి. ప్రతి మీ మీ చేసే పని దేవుడు చూస్తున్నాడు, అతనికి పసందుగా ఉండాలి. ఎవరూ అప్రిషియేట్ అవసరం లేదు. ఒకసారి గ్రామ పెద్దలకు ఒకసారి మా ఇంకొకటి ప్రోటోకాల్ ప్రకారం మర్చిపోవచ్చు, మీరు ఫీల్ కావద్దు ఇక్కడ. ఎందుకు మనం మనం రెస్పెక్ట్ ఇచ్చి ఫస్ట్ డాక్టర్లకు కూర్చోబెడదాం, క్యాంప్ సక్సెస్ చేద్దాం, అదే ఉండాలి తప్ప చిన్న చిన్న విషయాలు పట్టించుకోవద్దు, మీరు అందరూ కోఆపరేట్ చేస్తే అవుతుంది. తర్వాత మెడిసిన్ విషయంలో మాత్రం <clears throat> అన్ని రకాలు మేము ప్రొవైడ్ చేస్తున్నాం. మళ్ళీ గ్రామ పెద్దలు కూడా ఒక్కొక్కరి బాధ్యత తీసుకొని ఒక ఫైవ్ ఫైవ్ డాక్టర్స్కి మీరే స్వయంగా ఫోన్ చేయండి, సార్ మీరు వస్తే బాగుంటుంది మా ఊరికి, మీరు వస్తే బాగుంటుంది, మీరు వచ్చినప్పుడు మీరు వస్తున్నారని తెలిసింది మాకు ఇట్లా వాళ్ళకు రెస్పెక్ట్గా వాళ్ళు ఎప్పుడు కూడా పార్టీకి మళ్ళీ మళ్ళీ రావాలని అనిపి అనిపించాలి. అందుకని వాళ్ళు బయట బయట వెళ్ళడమే మాకు టైం ఉండదు డాక్టర్లకి. ఇవాళ అంత పన్నెండు గంటలు మనం టైం ఇస్తున్నట్టు గ్రేట్ అది. కాబట్టి మీరు అందరూ వాళ్ళకి ఏమేం కావాలి మనం కొంచెం కూర్చొని మాట్లాడదాం. ఇక్కడ స్పెషల్గా ఈ క్యాంపు సక్సెస్ కావడానికి క్యాంప్ పెట్టాలని ఉద్దేశం శంకర్ గారు నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఆయన చిన్న పిల్లలు, మాకంటే చిన్న ఏజ్ తక్కువ, ఎంతో ఉత్సాహంగా ముందుకు వచ్చి అందరి గ్రామ పెద్దల్ని మొబైల్ చేసి ఇవాళ ఇంత పెద్ద ఎత్తున ప్లానింగ్ చేస్తున్న వారికి ధన్యవాదాలు. స్పెషల్గా మనం మనందరం టీం వర్క్ చేద్దాం. మేమైతే క్యాంపులో లాస్ట్ వరకు ఉంటాము, డౌట్ లేదు. మంచి లాస్ట్ వరకు ఒక లాస్ట్ ఒక పేషెంట్ కూడా మెడిసిన్ లేకుండా టెస్ట్ లేకుండా వెళ్ళిపోవడం సమస్య ఉంటుంది. అది ఎందరు పేషెంట్ మేము ఉంటాం ఇక్కడ. దానికోసం మీ అందరి సహకారం అందరికీ ఇవాళ రాజరాజేశ్వరుడు భగవంతుడు మనకు ఆశీస్సులు, మనం ముందుకు వెళ్దాం. ఇది ఏ ఒక్కరు మనం భైంసా డాక్టర్స్ ఎంత మంచిగా ఉన్నారంటే అంత సేవ వేరే దగ్గర దొరక కనపడరు మీకు. ఎంత ఎవరికి కూడా కష్టపడలేదు, ఇప్పుడు కూడా ఏ కంప్లైంట్ లేదు. అలాంటి డాక్టర్ మన దగ్గరకు వస్తుంది కాబట్టి మనం మన ఇంటి పెద్దవాళ్ళు వచ్చినట్టు మన ఫీల్ వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి పంపిద్దాం. అందరికీ జై హింద్.